మరో 16,000 కోట్లు రేవంత్ సర్కారు కొత్త అప్పు. రాబోయే 3 నెలల్లో 16,000 కోట్ల అప్పు. ఏప్రిల్ 2 నుంచి వారానికి 1000 నుంచి 2000 కోట్లు, ఒక వారానికి 1000 నుంచి 2000 కోట్లు అప్పు తేబోతా ఉన్నాడు. డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా 18,118 కోట్లు. ఇక చూడండి, రేవంత్ రెడ్డి సర్కారు మరోసారి భారీగా అప్పులు తెచ్చేందుకు రెడీ అవుతా ఉంది. ఇప్పటికే దీనికోసం రిజర్వ్ బ్యాంకుకు అప్లికేషన్ పెట్టుకోగా అప్రూవల్ కూడా వచ్చింది. డిసెంబర్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 18,118 కోట్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చారు. సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా ఈ అప్పు తీసుకొచ్చారు. అయితే రాబోయే మరో 3 నెలల్లో 16,000 కోట్లు తేవాలని రిజర్వ్ బ్యాంక్ నుంచి పట్టుకొచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కారు దరఖాస్తు చేసుకుంది. ఏప్రిల్ 2 నుంచి జూన్ 25 మధ్య కాలంలో 16,000 కోట్లు తీసుకునేందుకు సిద్ధమైంది. ఈ విషయాన్ని బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా అది చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడెప్పుడు వస్తారంటే ఏప్రిల్ 2 తారీఖు నాడు, ఇంకా ఒక 3-4 రోజులు పోతే 1000 కోట్లు వస్తాయి. దాని తర్వాత ఏప్రిల్ 8 తారీఖు నాడు 2000 కోట్లు వస్తాయి. ఆ ఏప్రిల్ 23 తారీఖు నాడు మరో 2000 కోట్లు అప్పు తెస్తాడు. ఆ మే 7 తారీఖు నాడు 2000 కోట్లు అప్పు తెస్తాడు. మే 14 తారీఖు నాడు మరొక 2000 కోట్లు అప్పు తెస్తాడు. మే 28 తారీఖు నాడు 2000 కోట్ల అప్పు. జూన్ 4 తారీఖు నాడు 1000 కోట్ల అప్పు. జూన్ 11 తారీఖు నాడు 2000 కోట్ల అప్పు. జూన్ 25 తారీఖు నాడు మరొక 2000 కోట్ల అప్పు. మొత్తం ఈ 3 నెలల్లో, రాబోయే 3 నెలల్లో 16,000 కోట్ల అప్పు తెస్తందుకు ఓన్లీ ఇది బాండ్ల అమ్మకం ద్వారానే, రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చేటువంటి అప్పే ఇది. మళ్ళీ కార్పొరేషన్ల పేరు మీద వచ్చే అప్పు, ఈ అప్పు మళ్ళీ అదనం అదంతా. సో అది దాదాపు ఇప్పటికే ఒక 5-6 వేల కోట్ల అప్పు అది ఉన్నది. దానికి మళ్ళీ వచ్చే 3 నెలల దగ్గర 10-15 వేల కోట్లు తెచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేవలం 6 నెలల లోపలనే 1,00,000 కోట్ల అప్పు తెచ్చేందుకు రేవంత్ రెడ్డి సిద్ధమైపోయిండు. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు రెడీ చేసుకున్నాడు అనమాట. ఇది రేవంత్ రెడ్డి సర్కారు పనితీరు. అంటే మొన్నటిదాకా మరి చెప్పే కదా, పత్తి ముచ్చట్లు అన్నీ చెప్పే కదా, మీరు అప్పులు తెస్తున్నారు అప్పులు తెస్తున్నారు అంటే మరి ఆయన అప్పులు తెచ్చి సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని సమభాగాలుగా తీసుకుపోయిండు, మరి ఏమైంది ఇప్పుడు? నీ సంక్షేమం ఎక్కడ పడిపోయింది, నీ అభివృద్ధి ఎక్కడ పడిపోయింది? తెచ్చిన అప్పంతా ఎవని జేబులోకి పోతా ఉంది? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి దీని మీద. ఎక్కడ పోతా ఉంది? తమ్ముడు హిల్స్ రెడ్డి, అన్న Thirupathi Reddy పోతా ఉందా? ఎక్కడ పోతా ఉన్నాయి పైసలన్నీ? ఇన్ని వేల కోట్లు అప్పు తెచ్చి ఏం చేస్తా ఉన్నావు రేవంత్ రెడ్డి? సమాధానం చెప్పాలి.